సామాజిక మార్పు తీసుకురావడానికి ఎన్నో సవాళ్లు ఎదిరించిన సావిత్రిబాయి పూలే అందరికీ ఆదర్శమని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్ వద్ద నిర్వహించిన సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. బాలిక విద్య, నిరుపేదల అభివృద్ధి కోసం తన జీవితాన్ని దారబోసిన గొప్ప సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే అన్నారు. దేశానికి ఆమె చేసిన సేవలు వెలకట్టలేనివన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman K C Narasimhulu, vice chairman Ganesh, Koramoni Venkataiah తదితరులు పాల్గొన్నారు.
నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా ఇక్కడ అందరూ కూడా బహుజనులే ఉంటారు. ఇక్కడ ఏ బహుజనుల గురించి ఆమె తన ప్రాణాన్ని పణంగా పెట్టి చైతన్యవంతులు చేయాలని దంపతులు ఇద్దరు కృషి చేసిండ్రు. ఆ వర్గాలు ఉన్న దగ్గరనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి మీరు ఒక చైతన్యం తీసుకురావాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అంబేద్కర్ జయంతి కావచ్చు, బాబు జగజీవన్ జయంతి కావచ్చు, పూలే జయంతి కావచ్చు, సావిత్రిబాయి జయంతి గారు కావచ్చు, కాన్షీరామ్ గారు కావచ్చు, ఇంకా సాహు మహారాజు కావచ్చు, పెరియార్ కావచ్చు, ఇంకా ఎంతో మంది మహనీయుల యొక్క జయంతి వర్ధంతులను స్మరించుకుంటూ మరి బుద్ధుడి నుంచి మొదలుకుంటే మరి అంబేద్కర్ దేవుడు కనుక, అంబేద్కర్ గురువు కనుక ఎంతో మందిని మరి చైతన్యం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి ఈ రోజు ఈ జయంతి సందర్భంగా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఒకనాడు మహిళలే చదువుకోవద్దు అన్నప్పుడు మహిళలు చదువుకోవద్దు, ఎవరైనా చదువుకుంటే తుప్పలు ఇట్లా పట్టుకొని పోయి ఇడుచుకుపోయి నడి రోడ్డు మీద సీసం పోసేదన్నమాట. చదువుకోవద్దు భయపడి ఎవరు చదవద్దు, ఎందుకంటే ఆడవాళ్ళు చదివితే ఊరంతా జ్ఞానం వస్తుంది, వాళ్ళ అరాచకాలు బయటపడతాయి, వాళ్ళ దుర్మార్గాలు బయటపడతాయి. ఆమె చదువుకుంటే పది మంది నేర్పుతుంది. కనుక ఆ మొగలు చదువుకున్న వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు, ఆడామె చదువుకుంటే చదువు చెప్తుంది, సమాజాన్ని మేల్కొలుపుతుంది. కనుక చదవద్దు అని చెప్పి ఆనాడు చేసినప్పుడు మొట్టమొదటి టీచర్ ఆమె. ఆమె చదువు చెప్పడానికి ఇట్లా పోతుంటే ఆమె మీద బురదలు పోసేది, కర్రలు పోసేది, బర్రె పెండ ఇట్లా వేసేది, అవమానాలు పరిచేది. అయినా ఆమె బాధపడుకుంటూ ఆ చీరను తుడుచుకొని గోరి దగ్గర కడుక్కొని మళ్ళా చదువు చెప్పి పోయేది. కానీ ఏనాడు కూడా అవమానాలను కుంగిపోలేదు ఆమె. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇన్ని సంఘాలు చైతన్యవంతం చేస్తా ఉన్నాయి. బహుజనుల ఐక్యత వర్ధిల్లాలంటున్నారు, బహుజనులంతా ఐక్యం కావాలంటున్నారు. ఒక్కరోజు మాత్రం బహుజనులు మర్చిపోతున్నారు. మళ్ళీ ఆ ఒక్కరోజు మర్చిపోయి ఆ ఒక్కరోజు తర్వాత మళ్ళీ బహుజనులు ఐక్యం కావాలని చెప్తున్నారు. మా బుర్రాన్ని ఆలోచన చేస్తా ఉన్నారు. మరి ఎట్లా ఐక్యమవుతారు, ఎట్లా చైతన్యవంతులు కావాలనేది దృష్టి పెట్టాలి. సమాజంలో ఆ దృష్టి పెట్టేంత వరకు ఇంకా బానిసలుగా ఉండాల్సిందే, బానిసలకు అలవాటు పడాల్సిందే తప్ప ఏం లేదు.
ఆ బానిస సంఖ్యలు చేయాలంటే అంబేద్కర్ గారు ఒకటి చెప్పిండు, political power is master key అని అనమాట. మీరు పొలిటికల్ పవర్ మీ చేతులు ఉంటే మీరే అన్ని ఇచ్చుకోవచ్చు, మీరే అన్ని చేసుకోవచ్చు, కొనిచ్చేది ఏంది, మీరే చేసుకోండి అని చెప్పి రాజ్యాంగం తెచ్చిండు. రాజ్యాంగం తెస్తే మరి రాజ్యాంగం రాసిన అంబేద్కర్ను కూడా ఓడగొట్టే ప్రయత్నం చేసి ఓడగొట్టినప్పుడు రాజకీయాల్లో అంత దుర్మార్గం ఉంటుంది అనమాట. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయాలంటే ఎంపీ కావాలి, రాజ్యాంగం రాయాలంటే ఎంపీ కావాలన్నప్పుడు ఎంపీ నిలబడ్డాడు. ఆయన ఎంపీ నిలబడితే ఎవరు నిలబెట్టింది తెలుసా? ఆయన ఎంబడి ఆయన ఎంబడి పనిచేసే గుమాస్తా, ఆయన ఎంబడి ఇరవై నాలుగు గంటలు బ్యాగ్ మోసి, ఆయన బ్యాగ్ మోసే గుమాస్తాను ఆయన మీద నిలబెట్టి నిలబెట్టి ఈ నెంబర్ తిరిగిన ఎలక్షన్ల పోగానే ఎలక్షన్లో స్టార్ట్ కాగానే ఈ నెంబర్ నిలబెట్టి గుమాస్తాను ఈయన నిలబెట్టి అంబేద్కర్ని ఓడించారు. అంటే ప్రజలు ఎంత ఎట్లా ఉన్నారు చూడండి, ఎట్లా ఏం ఆలోచన చేశారు ఆ రోజు నుంచి ఈ రోజు చూడండి. సమాజం గురించి ఎవరు ఆలోచన చేస్తారు, మార్పు ఎవరు ఆలోచన చేస్తారు? ఈ సమాజంలో మరి అట్టడుగు వర్గాలకు ఏం కావాలా? నీళ్లు కావాలి, మంచి వాతావరణం ఉండాలి, వైద్యం కావాలి, చదువు కావాలి, తిండి కావాలి, బట్ట కావాలి, గౌరవం కావాలి. మరి అవి ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ దొరుకుతున్నాయి, ఏంది అనే స్పృహ రానంత వరకు ఈ బానిస బతుకులు బతకాల్సిందే. వాళ్ళంత చదువు చెప్పి అంతమందిని తయారు చేసి అంత విజ్ఞానవంతం తయారు చేస్తే ఎవరి వ్యక్తిగత అవసరాలకు వాడు మొత్తాన్ని పనంగా పెడితే జరిగేది ఈ సమాజంలో బానిసతత్వం తప్ప వేరే జరగదు. కనుక చాలామంది తెలిసి ఎట్లా కొనుక్కోవాలి, ఎట్లా వీళ్ళ సెంటిమెంట్ ఏంది, ఏం చేయాలి, ఏ సమయంలో. ఐదు సంవత్సరాలు గాలికి వదిలిపెట్టేస్తారు. లాస్ట్ ఒకరోజు వచ్చి మనకు వీక్నెస్ కొట్టిపడేస్తే కథ అంతే అయిపోయింది. ఇక రాజ్యాంగంలో మార్పు ఎట్లా వచ్చి, అంబేద్కర్ గారు చెప్పిన పొలిటికల్ పవర్ ఎట్లా వస్తుంది, మార్పు ఎట్లా వస్తుంది, మనము శాసించే స్థాయికి ఎట్లా ఎదుగుతాం? అడకతినే స్థాయి నుంచి శాసించే స్థాయికి ఎదగాలంటే అంబేద్కర్ మార్గంలో పోతేనే కదా. అంబేద్కర్ మార్గంలో పోవాలంటే ఎట్లా? అంబేద్కర్ ఉట్టిగా రాసిన రాజ్యాంగం ఈ భారతదేశంలోనే మొట్టమొదటి రిజర్వేషన్ ఇచ్చింది సాహు మహారాజ్. ఆ సాహు మహారాజ్ ఎవరు స్ఫూర్తి? మహాత్మా జ్యోతిబా పూలే. మహాత్మా జ్యోతిబా పూలే తర్వాత సావిత్రిబాయి పూలే, వీళ్ళిద్దరూ ఈ జాతికి అంకితమైపోయారు, మొత్తం సర్వం అంకితమైపోయింది.
Audio Jungle.